చాలా సందర్భాల్లో మనం పాండ్లో అబ్జర్వ్ చేస్తూనే ఉంటాం, రొయ్యలు మౌల్టింగ్ అయిన తర్వాత మనకి కొన్ని డెడ్ పీసెస్ అనేవి కనిపిస్తూ ఉంటాయి అక్కడక్కడ. సో దీనికి రీజన్ ఏంటంటే రొయ్యలు మౌల్టింగ్ అయిన తర్వాత చాలా వీక్గా ఉంటాయి అండ్ అలాగే అనీజీగా కానీ సెన్సిటివ్గా ఉంటాయి. సో అలాంటి సిచ్యువేషన్లో మ్యాక్సిమం ఎక్కువ శాతం స్విమ్మింగ్ అనేది కూడా చేయలేవు. సో అలాంటి సందర్భాల్లో పాండ్లో ఉన్న బ్యాక్టీరియాస్ కానీ అండ్ అలాగే ఫంగస్ కానీ ఎక్కువగా దాడి చేసే ఛాన్సెస్ అనేవి ఉంటాయి. సో ఇన్ కేస్ దాడి చేసిన రొయ్యకి అంత ఇమ్యూనిటీ అనేది ఉండదు కాబట్టి, వీక్గా ఉంటుంది కాబట్టి, సో ఈజీగా డిసీజ్ అనేది వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, దానివల్ల చనిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అందుకే మౌల్టింగ్కి 2 లేదా 3 రోజుల ముందు ప్రోబయోటిక్ అప్లికేషన్ అనేది డబుల్ డోస్ ఇచ్చుకోండి. అండ్ అలాగే మౌల్టింగ్కి ఒక రోజు ముందు మినరల్ అప్లికేషన్ అనేది చేసుకోండి. అండ్ అలాగే రోజు మేతలో మార్నింగ్ పూట విటమిన్ సి కానీ ఆర్గానిక్ యాసిడ్ కానీ 1 కేజీ మేతకి 5 నుండి 10 గ్రాములు అనేది మిక్స్ చేసి ఇవ్వండి. అండ్ అలాగే ఈవినింగ్ మేతలో వచ్చేసి గట్ ప్రోబయోటిక్స్ అనేవి మొలాసిస్ కానీ జాగరీలో ఫెర్మెంటేషన్ చేసి మిక్స్ చేసి పర్ కేజీకి 10 గ్రామ్స్ కలిపి ఇవ్వండి. సో ఇలా ఇవ్వడం వల్ల మనకి వాటర్ క్వాలిటీ అనేది బాగుంటుంది. అండ్ అలాగే రొయ్య మౌల్టింగ్ అయిన తర్వాత దానికి మనం విటమిన్ సి అనేది ఇవన్నీ ప్రొవైడ్ చేస్తున్నాం కాబట్టి సో ఇమ్యూనిటీ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఏదైనా అటాక్ చేసినా దాని నుండి తప్పించుకోవడానికి అండ్ అలాగే అగైనెస్ట్గా వర్క్ చేయడానికి రొయ్య బాడీలో ఉన్న ఇమ్యూన్ సిస్టమ్ అనేది పనిచేస్తుంది. అంత ఈజీగా డెడ్ పీసెస్ అనేవి రావు. సో యానిమల్ కూడా హెల్తీగా ఉంటుంది.